లిల్లిలో లిల్లయ్యలో శివతాలిలో లిల్లయ్యలో, తాలిలో లిల్లయ్యలో శివతాలిలో లిల్లయ్యలో. ప్రగతి చేసినయ్య ప్రగతి చేసినయ్య చిన్న కొలిమి కడ ఏడో పోట్ల ఉక్కు రాలిందయ్య, రాలిన ఉక్కంత రాసులు కట్టించి రసరి కోటాకు తొలేమయ్యా. తాలిలో లిల్లయ్యలో శివతాలిలో లిల్లయ్యలో, తాలిలో లిల్లయ్యలో శివతాలిలో లిల్లయ్యలో. తిరగతి చేసినయ్య తిరగతి చేసినయ్య చిన్న కొలిమి కడ ఏడో పోట్ల ఉక్కు రాలిందయ్యం, రలిన ఉక్కంత రసూలు కట్టించి రసరి కోటాకు తొలేమయ్యా.
ఇవాళ వాళ్ళ మధ్యాహ్నం ఫోన్ చేసినాడు నేను తమ్మునికి. ఇలాంటి ఈ అదే నేను కిట్టలు అడిగి కిట్ట కిట్టలు ఇలాంటి పెట్టినాడు సంగ్రామం. తొలి కిట్ట చదివితే ఇట్లా సరే మారుతూ
తాలిలో లిల్లయ్యలో శివతాలిలో లిల్లయ్యలో, తాలిలో లిల్లయ్యలో శివతాలిలో లిల్లయ్యలో. అందరికంటే పెద్ద కులము మాది అతి బ్రాహ్మణి నేనే కదా, అందరికంటే పెద్ద కులము మాది అతి బ్రాహ్మణి నేనే కదా. తాలిలో లిల్లయ్యలో శివతాలిలో లిల్లయ్యలో, తాలిలో లిల్లయ్యలో శివతాలిలో లిల్లయ్యలో. మది మహాని కడ మరెట్ల కన్నా అన్న ఎద్దు నొప్పులు జంపి కొచ్చుండయ్యం, మది మహాని కడ మరెట్ల కన్నా అన్న ఎద్దు నొప్పులు జంపి కొచ్చుండయ్యం. పులిని ఉదరాగొట్టి ఎద్దును దిగపోతే నా పేరే ముద్దుల మాదిగయ్యా. తాలిలో లిల్లయ్యలో శివతాలిలో లిల్లయ్యలో, తాలిలో లిల్లయ్యలో శివతాలిలో లిల్లయ్యలో. అందరూ పెళ్ళిళ్ళు చేసేటప్పుడు అరంజ్యోతి వెలిగించే రయ్యం, అందరూ పెళ్ళిళ్ళు చేసేటప్పుడు అరంజ్యోతి వెలిగించే రయ్యం. అరంజ్యోతి మీరు ఎవరా అని అడిగితే మా ఇంటి ఆడబిడ్డ కాదంటయ్యా. తాలిలో లిల్లయ్యలో శివతాలిలో లిల్లయ్యలో, తాలిలో లిల్లయ్యలో శివతాలిలో లిల్లయ్యలో. తిరగతి చేసినయ్య తిరగతి చేసినయ్య చిన్న కొలిమి కాడ ఏడో పోట్ల ఉక్కు రలిందయ్యం, రలిన ఉక్కంత రసూలు కట్టించి రసరి కోటాకు తొలేమయ్యా. తాలిలో లిల్లయ్యలో శివతాలిలో లిల్లయ్యలో, తాలిలో లిల్లయ్యలో శివతాలిలో లిల్లయ్యలో. అందరికంటే పెద్ద కులము మాది అతి జాముని నేనే కదా, అందరికంటే పెద్ద కులము మాది అతి బ్రాహ్మణి నేనే కదా. తాలిలో లిల్లయ్యలో శివతాలిలో లిల్లయ్యలో, తాలిలో లిల్లయ్యలో శివతాలిలో లిల్లయ్యలో.
వాడు కూడా పోయి. నేను.